సచివాలయంలో
ఎన్ని ఉన్నాయి సచివాలయం?
Eleven fifty families sir. Families లో సెవెన్ ఫిఫ్టీ ఒక సచివాలయానికి లెవెన్ ఫిఫ్టీ ఉన్నారు సార్.
ఫ్యామిలీస్.
అందులో ఏడు వందల యాభై వరకు కంప్లీట్ అయింది సార్. ఇంకా అవి కాకుండా ఇంకా మూడు ఉన్నాయి సార్. మూడు సచివాలయాలు దగ్గర దగ్గర కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది sir. Out of four thousand five hundred లో త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ దాకా కంప్లీట్ అయింది sir, as per records.
Water.
Yes sir.
Water కూడా రిసీడ్ అయింది సార్. మామూలు అన్ని యాక్సెసిబిలిటీ కూడా.
ఇప్పుడు నీకు ఇంకోటి పంపించాము, అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? అర్బన్ కంపెనీ ఇంట్లో ఏదైనా రిపేర్లు కావాలన్నా యాప్ ఎన్యూమరేషన్ ఒకటి, ఒక యాప్ పంపించాం.
ఆ యాప్.
ఏదైనా ప్లంబర్ కావాలన్నా,
ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్.
AC mechanic, fridge కానీ.
అవును సార్, వస్తున్నారు సార్.
ఎంతవరకు మీకు?
గూగుల్ ఫామ్ ఇచ్చారు సార్. మేము డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసాం.
కూడా కాదు, ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు వస్తారు.
వచ్చి వాళ్ళే టైమింగ్ కూడా ఇస్తారు.
వస్తే పని చేస్తారు. ఎందుకంటే అమ్మా, మీరు ఫోన్ చేసి ఇప్పుడే వచ్చి రిపేర్ చేసేది సెంటర్ దానికోసం.
Urban company.
Urban company ద్వారా అన్ని
సో మెనీ
ఫైర్ వాల్ కూడా సార్, క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది సార్. టూ డేస్ నుంచి కూడా.
అది బాగానే చేస్తున్నారు. థర్టీ ఫార్టీ క్రోర్స్ అవుతాయి.
చేస్తున్నాం సార్, బాగా చేస్తున్నారు. మీ సహకారం చాలా బాగా అందించారు సార్ అందరికీ.
చాలా దేవుడుగా చూస్తున్నారు. వెళ్తున్నారా మీరు?
ఆ, వెళ్తున్నాం సార్. ఈ వారం నుంచి నీళ్ళలోనే ఉన్నాం సార్.
అందరికి వెళ్తున్నాయా?
అందుతున్నాయి సార్, బాగా అందుతున్నాయి సార్.
ఇక్కడ ఏం సమస్యలు లేవు కదా?
లేవు సార్. చిన్న చిన్న కూడా మేము. నా పేరు రాంబాబు సార్, నలభై మూడో డివిజన్ అధ్యక్షుడు. ఆ, ఇప్పుడు వరకైతే స్ప్రెడ్ అయిన వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా. నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సి ఉంటాయి. నేను స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు. నేను సార్కి చెప్పి కొద్దిగా చేస్తాను సార్.
బాగుంటుంది, అవన్నీ చేస్తాను.
నమస్తే సార్, నేను వాలంటీర్.
తిరుగుతున్నారు సార్. వీళ్ళ ద్వారానే మనం.
ఎన్ని గ్యాప్లు ఉన్నాయి వాలంటీర్స్?
ఏం లేదు సార్, మా సచివాలయంలో అందరూ వస్తున్నారు సార్.
నైంటీ పర్సెంట్ ఉన్నారు సార్ అందరూ.
మేమైతే ఎవరు లేరు సార్.
అందరూ ఉన్నారు సార్.
ఉన్న వాళ్ళ వరకు ఓవర్లోడ్ అయినా చేస్తున్నారు సార్. కొన్ని గ్యాప్స్ ఉన్నా కూడా these people చేస్తున్నారు.
వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు సార్.
Complete distribution, milk, even bread చేస్తున్నారు sir.
Not only
Okay, thank you, thank you. ఇనుమా, ఇనుమా, ఇనుమా. ఓకే, ఓకే. అందరూ దగ్గరికి రండి, గ్రామం వాళ్ళ దగ్గరికి రండి.